రౌడీని తీసుకొచ్చి జ్యోత్స్నా పారిజాతం కుట్రను శివన్నారాయణ ముందు బయటపెట్టిన కార్తీక్ ఆనందంలో దీప, శౌర్య, అనసూయ. ఇంతకు ఏం జరిగింది? అసలు రౌడీని తీసుకొచ్చి జ్యోత్స్నా పారిజాతం కుట్రను శివన్నారాయణ ముందు కార్తీక్ పెట్టడమేంటి? మీరు ఇదంతా జ్యోత్స్నా పారిజాతం చేశారన్న విషయం కార్తీక్ ఎలా తెలుసుకున్నాడు? అసలేం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం ఇది నవ వసంతం అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా జ్యోత్స్నా పారిజాతం ఇద్దరు కూడా రౌడీ దగ్గరికి వెళ్ళి వాడికి అడ్వాన్స్ ఇచ్చి దీప ఫోటో ఇచ్చి దీపను ఈరోజే చంపేమని చెప్పేసరికి దీప ఫోన్ నెంబర్ కూడా ఇవ్వడంతో శౌర్యకేదో జరిగిందని దీపకు ఫోన్ చేసి బయటకైతే పిలిపిస్తాడు. దీప ఒక చోటికి పరుగు పరుగులు పెట్టుకుంటూ వస్తుంది. తీరా మోసి అక్కడికి వచ్చేసరికి శౌర్యకేమీ కాలేదన్న విషయం తెలుసుకుని, ఏంటి నాకు ఎవరు ఫోన్ చేశారు, శౌర్యకేదో ప్రమాదం ఉందని ఫోన్ చేశారేంటి అని ఆలోచించుకుంటూ వస్తూ ఉండేసరికి దీపను కాస్త రౌడీలు తరమడం మొదలు పెడతారు. దీప చాలా దూరం పరుగులు పెడుతుంది. కార్తీక్ మనసుకు ఎందుకో అనిపిస్తుంది దీపకేదో ప్రమాదం జరగబోతుంది అని కార్తీక్ మనసు కనిపించి కార్తీక్ గబగబా ఇంటికొచ్చేసరికి ఇంకా ఇంటి దగ్గర దీప ఉండదు. దీప ఎక్కడికి వెళ్ళిందండి అనగానే శౌర్య కళ్ళు తిరిగి పడిపోయిందని స్కూల్ నుంచి ఫోన్ వచ్చిందంట కార్తీక్ బాబు, స్కూల్ దగ్గరికి వెళ్ళింది అనగానే, అయినా స్కూల్ నుంచి దీపకు ఫోన్ రావడానికి దీప ఫోన్ నెంబర్ అక్కడ ఇవ్వలేదు కదా, నా ఫోన్ నెంబరే కదా అక్కడ ఉంటుంది, ఎవరో దీపకు ఏదో తలపెట్టాలని ఇదంతా చేశారు అనుకుంటూ కార్తీక్ వెళ్తూ ఉండగానే ఇంక ఈ లోపు దీప రౌడీల నుంచి తప్పించుకుని పరుగు పరుగున ఒక తోట దగ్గరికి వెళ్తుంది. అక్కడికి వెళ్ళేసరికి జ్యోత్స్నా పారిజాతం అక్కడికి కారులో వస్తారు. ఎందుకంటే దీపను చంపడం లైవ్లో చూడాలని ఇంకా రౌడీ వాడికి చెప్పేసరికి పలానా చోటకి రమ్మనగానే అక్కడే దీపను చంపాలని ప్లాన్ చేస్తారు. దీప వాళ్ళందరినీ కొడుతుంది. కానీ ఈ పారిజాతం షాక్ అయిపోతుంది. ఇదేంటి అమ్మ జాతరలో అమ్మవారిలా విరుచుకు పడిపోతుంది అనగానే పోతురాజు వెనకాల వస్తున్నాడు చూడు అని చూసేసరికి వెనకాల కత్తి తీసుకుని వస్తాడు. తీసుకురావడంతో కత్తితో ఇంకా దీప కడుపులో పొడి చేయడంతో దీప అక్కడికక్కడే పడిపోతుంది. ఇంకా జ్యోత్స్న పారిజాతం అందరూ కూడా వెళ్ళిపోతారు. ఇంకా కార్తీక్కి ఎందుకో అటుగా వెళ్ళాలనుకున్న కార్తీక్ కాస్త ఇటు తిప్పేసరికి ఇంకా పొలం మధ్యలో దీప పడిపోయి ఉండడంతో గబగబా కార్తీక్ వెళ్తాడు. దీప దీప అని చెప్పనేసరికి కడుపులో కత్తిపోటు దిగడంతో దీపను ఎత్తుకుని నేరుగా హాస్పిటల్కి తీసుకొస్తాడు. తీసుకొచ్చేసరికి ఎవరో కత్తి గాయం చేశారు, మీరు ఫార్మాలిటీస్ పూర్తి చేయండి, మేము ఆపరేషన్ చేస్తామనగానే సరేనని ఇంకా ఆపరేషన్ చేసిన తర్వాత ఈలోపు అనసూయకి ఫోన్ చేసి చెప్పడంతో అనసూయ ఇటు కాశీ స్వప్న అందరూ కూడా వచ్చేస్తారు. అందరూ కూడా వచ్చేసరికి ఏమైంది అన్నయ్య, దీపవదినికి ఏమైంది అనగానే తెలీదు, ఎవరో దాడి చేశారనగానే అసలు వదిన్నే ఎవరికి ఏం చేసింది, ఎవరో కావాలనే చేశారు అని చెప్పి ఇంకా స్వప్న నా మాటలకి కార్తీక్ అప్పుడు తేరుకుని వెంటనే పారిజాతానికి ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసేసరికి కార్తీక్ ఫోన్ చేస్తున్నాడు అంటే మన మీద అనుమానం వచ్చిందంటావా అంటూ ఇంకా పారిజాతం అనేసరికి వచ్చే ఉంటుంది. ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడాను కానీ ఎందుకు చేశారు ఈ పని అని చెప్పాను కానీ ఏ పని కార్తీక్ అనగానేసరికి దీపని ఎందుకు చంపాలని చూశారు అనగానే మేము దీపని చంపాలని మేము చూడటం ఏంటి అనగానే దీపకు శత్రువులంటూ ఉంటే మీ ఇద్దరు తప్ప ఎవరూ లేరు, కావాలనే దీపను మీరే చేశారు మీరే చంపాలని చూశారు అనగానే మాకేం తెలియదు కార్తీక్ అంటూ ఫోన్ పెట్టేస్తారు. ఫోన్ పెట్టేసేసరికి ఇంకా వెంటనే తన ఫ్రెండ్కి ఇన్స్పెక్టర్కి కాల్ చేస్తాడు కార్తీక్. ఫోన్ చేసేసరికి ఏం జరిగింది కార్తీక్ అనగానే జరిగిన విషయం అంతా చెప్పడంతో ఏ ఏరియా అనగానే అదంతా కూడా సీసీ ఫుటేజ్ చెక్ చేస్తారు. సీసీ ఫుటేజ్ చెక్ చేసేసరికి వీడు తెలుసు, వీడు విల్సన్ పలానా చోట ఉంటాడు అనగానే పద అక్కడికి వెళ్దామని ఇంకా ఇన్స్పెక్టర్ని తీసుకుని కార్తీక్ అక్కడికి వెళ్తాడు. వాడు అక్కడే కూర్చుని జల్సాగా మందు తాగుతూ ఉంటాడు. తాగుతూ ఉండేసరికి ఏంటి ఇచ్చిన సుపారీ పూర్తయిపోయిందా, హ్యాపీగా పార్టీ చేసుకుంటున్నావు అంటూ కార్తీక్ అనేసరికి ఒక్కసారిగా షాక్ అయ్యి ఎవరు నువ్వు అని చెప్పాను కానీ ఇప్పుడు నువ్వు కత్తితో పొడిచావే తన భర్తని నేను అని చెప్పి ఇంకా చాలాసేపు కొడతాడు. ఇంకా ఇన్స్పెక్టర్ అలా చూస్తూ ఉంటాడు. కార్తీక్ కోపాన్నంతా తీర్చుకోవాలని ఇంకా కొట్టిన తర్వాత అది మాకు తెలీదు మాకు తెలీదు అనగానే నువ్వే చంపావు అని చెప్పనేసరికి ఇంకా పక్కనే ఉన్న దీప ఫోటో చూస్తాడు. ఈ ఫోటో నీకు ఎవరిచ్చారు, ఎవరిచ్చారు ఈ ఫోటో నీకు అని చెప్పనేసరికి వెంటనే ఇంకా వెనకాల ఫోన్ నెంబర్ ఉండేసరికి అప్పుడు అర్థమవుతుంది ఇదంతా జ్యోత్స్న కావాలని చేసిందని అర్థమవుతుంది. వెంటనే వాడి ఫోన్ తీసి చూసేసరికి జ్యోత్స్న నెంబర్ కనిపిస్తుంది పైన. ఇది జ్యోత్స్న నెంబర్ అంటే జ్యోత్స్నే నువ్వు కావాలని నిన్ను కాంటాక్ట్ అయ్యి చేసిందనమాట. చెప్తాను ఒరే వీడిని తీసుకురారా అని చెప్పి ఇంకా వేరే వాడికి చెప్పేసరికి వాడు కాలర్ పట్టుకుని ఇద్దరు కూడా వస్తారు. కార్తీక్ కారులో వేసి నేరుగా శివనారాయణ దగ్గరికి తీసుకువెళ్తాడు. ఇంక ఈ లోపు దీప పరిస్థితి దారుణంగా ఉందని బ్లడ్ ఎక్కించాలి అని చెప్పనేసరికి ఇంకా దాసే దీపకు బ్లడ్ వేస్తాడు. బ్లడ్ ఇచ్చి దీపను ఏ ప్రమాదం లేకుండా కాపాడండి అని చెప్పి డాక్టర్కి నమస్కారం చేసేసరికి రక్తం అయితే ఇచ్చారు కదా, ఎలాంటి ప్రమాదం ఉండదు, ఇంకంతా మంచి జరుగుతుంది, మీరు ఆ దేవుణ్ణి ప్రార్థించడం తప్ప ఏమీ చేయలేము. ఎందుకంటే కత్తిపోటు బాగా లోతుకు దిగడంతో కొంచెం లోపల చాలా ప్రమాదకరంగానే ఉంది, మేము ఆపరేషన్ చేస్తామని లోపలికి వెళ్ళిపోతారు. ఇంకా శివనారాయణ దగ్గరికి అయితే తీసుకొస్తారు. ఇంక వీళ్ళిద్దరూ ఈ రౌడీ వాడిని తీసుకొస్తాడు అన్న విషయం అయితే ఆలోచించుకోరు జ్యోత్స్న పారిజాతం అయితే. ఇంకా రౌడీ వాడిని కాస్త తీసుకొచ్చి హాల్లో పడేసేసరికి ఎవడు వీడు, వీడిని ఎందుకు ఇక్కడ తీసుకొచ్చావని కానీ నీ మనవరాలు చేసిన ఘనకార్యం, మనుషుల్ని చంపడానికి కూడా వెనకాడట్లేదు, వీడిని పెట్టి దీపను చంపాలని చూసింది, ఇప్పుడు దీప ప్రాణాపాయ పరిస్థితిలో హాస్పిటల్లో ఉంది అని చెప్పనేసరికి ఏంట్రా ఏం వాగుతున్నావు అనగానే చెప్పరా అంటూ ఇంకా ఆ చెంప ఈ చెంప వాయిగొట్టేసరికి ఇంకా జ్యోత్స్న పారిజాతం ఇద్దరు కూడా వస్తారు. కిందకు వచ్చేసరికి ఇంకా జ్యోత్స్న వంక వేలు పెట్టి చూపించి ఆ మేడమే నాకు 2 లక్షల రూపాయలు ఇచ్చి ఈ దీపనే ఆవిడ్ని చంపమని చెప్పి ఫోటో కూడా ఇచ్చారు, అప్పుడే మేము ప్లాన్ చేసి చంపాము అని చెప్పనేసరికి వెంటనే శివనారాయణ జ్యోత్స్న చంప చెల్లుమనిపిస్తాడు. ఎంత దిగజారిపోయావే, మనుషుల్ని చంపడానికి కూడా వెనకాడట్లేదా అనగానే అంత గొప్పగా ఉంది మీకు మనవరాలి పెంపకం, అందుకని మనుషుల్ని చంపడానికి కూడా వెనకాడట్లేదు శివనారాయణ గారు. మీ కుటుంబంలో పుట్టి అందరికీ కూడా మంచి చేసే వాళ్ళే ఉన్నారు, కానీ ఇది ఎలా పుట్టిందో నాకు తెలియదు, కానీ ఇది మనుషుల్ని చంపడం, మనుషుల్ని టార్చర్ పెట్టడం చేస్తుంది. 3 నెలల్లో చేయవలసిన పనిని కాస్త ఒక్క రోజులో నా చేత చేయించి రాత్రంతా అక్కడే కూర్చుని పని చేయించేటట్టు చేసింది. ఇంత టార్చర్ పెట్టే మనవరాలు మీకు తప్ప ఎవరికీ ఉండదేమో. ఇంత దుర్మార్గురాలు, ఇంత దుష్టురాలని నేను ఎక్కడా చూడలేదు. ఎంత దరిద్రంగా ఎంత దారుణంగా ఉందేంటి అని చెప్పి ఇంకా కార్తీక్ అయితే జ్యోత్స్న అనేసరికి బావ అనగానే నోరు మూసేయ్, నువ్వు నీ నోటితో నన్ను బావాని పిలిచావంటే చంపేస్తాను. నా భార్య అక్కడ ప్రాణాలతో కొట్టుమిట్టాడుతుంది, నా భార్యకి ఏదైనా కావాలి అప్పుడు నీ ప్రాణాలు తీస్తాను అని చెప్పనేసి అని ఇంకా కార్తీక్ అయితే ఈ జ్యోత్స్న మీద కంప్లైంట్ ఇస్తున్నాను, వెంటనే ఈ జ్యోత్స్నను అరెస్ట్ చేయండి, ఇదిగో వీడినే సాక్ష్యంగా పెట్టుకోండి అని చెప్పి ఇంకా వాడిని ఇన్స్పెక్టర్కి అప్పగించి కార్తీక్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. తాత నన్ను క్షమించు తాత, ఏదో ఆవేశంలో అనగానే ఆవేశంలో మనుషుల ప్రాణాలు తీసేస్తారా మేడం, ఆవేశంలో ఏదైనా చేసేస్తారా, మనుషుల ప్రాణం అంటే మీకు అంత ఈజీయా ఏంటి అని చెప్పనేసరికి తాతయ్య ప్లీజ్ తాతయ్య, ఇంకెప్పుడు ఈ తప్పు చెయ్యను తాతయ్య అనగానే అరెస్ట్ చేసి తీసుకువెళ్ళిపోండి, నీకు ఇలా జరిగితేనే కానీ బుద్ధి రాదు. ఏంటి పారిజాతం, ఇదేనా నీ పెంపకం? ఎలాగైనా పెంచుతారు, చాలా బాగా చేసావు నా మనవరాల్ని. ఇప్పుడు నీ వల్ల జైల్లో కూర్చోవలసిన పరిస్థితి వచ్చింది, రౌడీలతో మాట్లాడి ఇదంతా చేస్తారా అంటూ ఇంకా శివన్నారాయణ అంటూ ఉంటాడు. కార్తీక్ కాస్త గబగబా హాస్పిటల్కి వెళ్తాడు. దీప పరిస్థితి ఎలా ఉంది మామయ్య అని చెప్పాను కానీ ఇదంతా ఎవరు చేశారు కార్తీక్, నువ్వెక్కడికి వెళ్ళావు అనగానే ఇదంతా జోష్నే చేసింది మామయ్య. దీపకి నాకు పెళ్లి జరిగింది కదా, దీప నా జీవితంలోంచి అడ్డు తొలగిస్తే జ్యోత్స్న నా జీవితంలోకి రావచ్చన్న ఉద్దేశంతోనే అనుకుంటా దీపను చంపాలని ప్రయత్నించింది అనగానే, అసలు జ్యోత్స్నక్కకు బుద్ధి లేదా బావా? అసలు మనుషుల ప్రాణాలు తీయాలని ఎలా అనుకుంటారు? అయినా దీపక్కను చంపేస్తే మాత్రం జ్యోత్స్నను నువ్వు పెళ్లి చేసుకుంటావని ఎలా అనుకుంటుంది బావా? అయినా ఎంత దారుణంగా ప్రవర్తిస్తారా? మనుషులు ప్రాణాలు తీయడానికి కూడా వెనకాడని మనుషులున్నారా? ఆవిడ ఎవరి పెంపకంలో పెరిగింది? మీ నానమ్మ పెంపకంలో పెరిగింది. మీ నానమ్మ ఎలా మాట్లాడుతుందో నీకు తెలుసు కదా అని చెప్పనేసరికి, అవును నాన్న, నానమ్మ పెంపకంలో పెరగడం వల్లే జ్యోత్స్న అక్క ఎలా తయారైందనగానే, మీ నానమ్మ పెంపకంలో పెరగడం కాదురా, మీ నానమ్మ రక్తమే ఆవిడలోని ప్రవహిస్తుంది, అందుకే ఆవిడ ఇలా తయారైంది. అయితే ఆ రోజు కూడా నేను చూసిన రోజు ఆ రౌడీ వాళ్ళతోనే మాట్లాడడానికి వెళ్ళినట్టుంది జ్యోత్స్న. సమయానికి నేను వెళ్ళి అక్కడి నుంచి తప్పించేశాను. కానీ ఏదో రకంగా వాళ్ళతో మాట్లాడి ఇప్పుడు దీపను చంపడానికి కూడా వెనకాడలేదు. ఇలాగే చూస్తూ ఉంటే దీపను ఏదో ఒక రోజు ఏదో ఒకటి చేసేస్తుంది. ఇలా ఎట్టి పరిస్థితుల్లో జరగకూడదు. ఇంకా నేను ఆలస్యం చేయకుండా నిజాలు బయట పెట్టేసి ఇవన్నిటి గురించి కూడా చెప్పేయాలి. లేదంటే మాత్రం జ్యోత్స్న రోజు రోజుకి కూడా మరీ మితిమీరిపోయి మనుషుల్ని ప్రాణాలు తీయడానికి కూడా వెనకాడట్లేదు అని చెప్పి ఇంకా దాస్ అయితే అనుకుంటూ ఉండగానే ఈలోపు డాక్టర్ బయటికి రానే వస్తారు. సమయానికి బ్లడ్ ఇవ్వడం వల్ల ఎలాంటి ఇబ్బంది జరగలేదు అనగానే, బ్లడ్ ఇచ్చారా, ఎవరిచ్చారు అనగానే నేనే ఇచ్చాను కార్తీక్ బాబు అంటూ దాస్ చెప్పడంతో ఒక్కసారిగా కార్తీక్ దండం పెడతాడు. ఏంటి కార్తీక్ బాబు మీరు నాకు దండం పెడుతున్నారు అనగానే, నా భార్య ప్రాణాలు కాపాడిన మిమ్మల్ని ఇంతకు మించి నేను ఎలా కృతజ్ఞతలు తీర్చుకోగలను అని చెప్పాను. కానీ అదేంటి కార్తీక్ అలా మాట్లాడతావు, దీప ఎంతో మనస్ఫూర్తిగా ప్రేమతో బాబాయ్ అని పిలుస్తుంది. నేను తండ్రిని కాకుండా పోతాను కానీ తనకు ఎప్పటికీ శ్రేయోభిలాషిగానే ఉంటాను, తను బాగుండాలనే కోరుకుంటాను. దీప నా కూతురు లాంటిదే, నా బిడ్డ లేకపోయినా దీపనే నా కన్న బిడ్డలా చూసుకుంటాను అంటూ ఇంకా దాస్ అంటాడు. ఇంక ఈలోపు దీప స్పృహ వచ్చిందనగానే ఇంకా అందరూ కూడా లోపలికి వెళ్తారు. అసలు ఏం జరిగిందనేసరికి మొత్తం విషయం అంతా చెప్పుకొస్తుంది. చెప్పుకొచ్చేసరికి వార్నింగ్ ఇచ్చానులే, ఇంకా వాళ్ళతో ఎలాంటి ఇబ్బంది ఉండదు అని చెప్పి కార్తీక్ అంటాడు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.